శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 64వ సంచిక october 1952లోని 7వ కథ neethileni kothulu. అనగనగనగా ఒక అడవి. ఆ అడవిలో సమస్తమైన జంతువులు సంచరిస్తూ ఉండేవి. అవి ఎటువంటి వైరము లేకుండా సఖ్యంగా మసులుతూ ఉండేవి. ఒకప్పుడు రోహిణి కార్తెలో ఎండలు మండిపోతూ ఉండగా ఒక kundelu తన బొరియ నుండి బయటకు వచ్చింది. ముందు కాళ్లతో ఒక్కమారు ముఖం తుడుచుకొని పెదవుల మీద నాలుక అటూ ఇటూ తిప్పి చుట్టూ కలయ చూసేసరికి వేడిగాలి భరించలేక ఆపసోపాలు పడుతూ వస్తున్న నాలుగు కోతులు దానికి ఎదురుపడినాయి. కోతులు kundelu ఒకళ్ళనొకళ్ళు పలకరించుకున్నాయి, కుశల ప్రశ్నలు వేసుకున్నాయి. ఒక చెట్టు నీడన నుంచొని చాలాసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నాయి. అన్నీ అయిన తర్వాత కోతులు ఊరికే ఉండక తమాషాకి కుందేలుతో, నేస్తం నేస్తం, మా ఇంటి దగ్గర కడవ నిండా ప్రశస్తమైన పుట్టతేనె పట్టి ఉంచాం. ఆ మకరందం ఆరగించామంటే ఈ వడదెబ్బ కాస్తంత తగ్గుతుంది, రా మాతో రా అని చెప్పి దానిని ఆహ్వానించినాయి. తెల్లటివన్నీ పాలే అనుకునే అమాయకురాలు kundelu వాళ్ళ పిలుపు నిజమేననుకొని అది కోతుల వెంట వెళ్ళింది. వెళ్ళగా వెళ్ళగా ఒక బ్రహ్మాండమైన జువ్వి చెట్టు కనిపించింది. ఆ చెట్టుపైన నివాసానికి తగిన చక్కటి ఏర్పాట్లు ఎన్నో ఉన్నాయి. ఇదే కోతుల బస. కోతులు నాలుగు చెంగున ఎగిరి కొమ్మలు దాటుకొని బస చేరుకున్నాయి. అక్కడ ఒక పెద్ద కుండ నిండుగా తియ్యటి పుట్టతేనుంది. కోతులు నాలుగు చక్కా కూర్చొని వంతుల ప్రకారం ఆ కుండలో తేనె చప్పరించడం ప్రారంభించినాయి. నేస్తులైన ఆ కోతులు ఇంకా ఎంతట తేనె తెచ్చిస్తాయా అని చెప్పి ఆశతో కనిపెట్టుకుంది kundelu. అలాంటి పని ఏమీ చేయలేదు అవి. సరికదా అందులో ఒక కోతి, ఓయి kundelu భయ్యా, ఏమిటి సందేహిస్తున్నావు, రా చెట్టు మీదకి రావయ్యా, హహహహ, ఈ మధువు చూడు, అమృతం, దేవతలు తాగే అమృతం అని లొట్టలు వేస్తూ ఊరించింది. కోతులు చేసిన కుచేష్టను గ్రహించింది బుద్ధి సూక్ష్మత గల kundelu. ఓసి తిమ్మన్నలారా, మీ పని ఇలా ఉందా, కానీ మీ గడ్డి మీకు తినిపించకపోతానా అని మనసులో అనుకొని తల పంకించి తన బొరియలోకి మరలిపోయింది. కొంతకాలమైన తర్వాత ఆ అరణ్యంలోకి కోతులను పట్టే వేటగాళ్ళు వచ్చారు. వాళ్ళు తరుముకు వస్తున్న కొద్దీ కోతులు ప్రాణాలు రక్షించుకోవటానికని అడవి లోపల కంటా పోదొచ్చినాయి.
అలా పారిపోతున్న కోతులకు మన kundelu నివసించే బొరియ పక్క నుంచే దారి ఏర్పడి ఉంది. ఈ సమాచారం తెలిసిన kundelu ఒక తమాషా చేసింది. దారిలో బాగా ఒక 25 గజాల మేర ఆకు అలము పరిచి ఒక రాత్రి వేళ నిప్పు పెట్టింది. ఆ చెత్తంతా కాలిపోయి మసి అయి ఊరుకుంది. ఏమీ ఆనవాలు తెలియకుండా దానిపైన ఎండుటాకులు మామూలుగా పరిచేసింది. kundelu మనసులో అనుకున్నట్టుగానే ఒక రోజున దాని నేస్తాలైన కోతులు నాలుగు చెప్పిపోదామని అక్కడికొచ్చినాయి. వాటి అవస్థకు kundelu విచారం నటించి, అయ్యో పాపం, దారి తెన్ను తెలియని ఏ దేశానికి పోవాలో కదా మీరు, కష్టకాలం వచ్చి పడిందే, మళ్ళీ మనం కలుసుకునేదెప్పుడో అని సానుభూతి కనబరిచింది. కోతుల గౌరవార్థం kundelu వాటిని విందుకు పిలిచింది. తన బురియ దగ్గర ఎంతో చక్కటి ఏర్పాట్లు చేసింది. బాయిలు, ఆ నదిలో స్నానాలు చేసిరండి, మంచి ద్రాక్షరసం తెప్పించాను, ఆరగిద్దాం, పోయిరండి చప్పున అంటూ తను తయారు చేసి ఉంచిన ప్రదేశం మీదుగా దారి చూపింది. kundelu విందు నిజమేననుకున్నాయి కోతులు. నదికి స్నానానికి పోయి బొరియకు రాబోతుంటే ఆకుల కింది నుసి ఒంటికంటుకొని అవి నల్లగా తయారైనాయి. ఇదేమిట్రా గోలా అనుకొని మళ్ళీ నదికి పోయినాయి కోతులు. నుసి కడిగేసుకు వద్దామని. స్నానం చేసిన తడి ఒంటికి ఈ నుసి మరింత ఎక్కువగా అంటుకుంటుంది కదా అనే బుద్ధే పోలేదు వాటికి. ఈ విధంగా నుసి వదుల్చుకుందామనే ప్రయత్నంలో ఆ కోతులు నదికి పోతూ వస్తూ ఉన్నాయి. కానీ ఒళ్ళు పరిశుభ్రం చేసుకొని బొరియ చేరుకునే ఉపాయం మట్టుకు వాటికి తోచనే లేదు. ఇలా ఆ నదికి వస్తూ పోతూ ఉన్న ఆ కోతులను ఎంతో ఆప్యాయంతో పిలుస్తూ, రండయ్య కోతిబాయిలు, ఎంత మధురాతి మధురంగా ఉందయ్యా ఈ ద్రాక్షరసం అని ఊరిస్తూ ఒక్కొక్క గుటికే వేయసాగింది kundelu. అంతలో వేటగాళ్ళు తరుముకొస్తున్న సందడయ్యేసరికి బుద్ధిమాంద్యం గల మర్కటాలు kundelu వైపు తిరిగి చూడనైనా చూడకుండానే ప్రాణరక్షణ కోసం దారి పట్టాల్సి వచ్చింది. పోతూ పోతూ కోతులు, ఆనాడు మనం కుందేలుని వేలాకాలం చేశాం, దానికే ఇప్పుడు ఈ విధంగా దెబ్బతీసింది అది. విలాసం కోసమైనా ఒకళ్ళ మనసు నొప్పించకూడదు, బుద్ధొచ్చింది అని అనుకున్నాయి. ఈ కథ రాసిన వారు జె ముఖ్య ప్రాణరావు, తాడేపల్లిగూడెం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.